దేశంలో ఇంజనీరింగ్లో పది లక్షల సీట్లు ఉంటే మెడికల్ కోర్సుల్లో లక్ష సీట్లు మాత్రమే ఉన్నాయి. దీనితో నీట్ యూజీ కోర్సుల్లో ప్రవేశం కోసం దాదాపు ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు పోటీ పడుతున్నారు. పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక్కొక్క సీటుకి ఇరవై ఐదు మంది పోటీ పడుతున్న సందర్భం ఇది. ఈ ఈ పరీక్ష పేపర్లు లీక్ అయితే దేశంలో ఎన్ని కోట్ల మంది, అంటే పరీక్ష రాసే పిల్లలు, వారి తల్లిదండ్రులు, ఎన్ని మొత్తం ఎన్ని కోట్ల మంది మీద ప్రభావం పడుతుందో వేరుగా చెప్పనవసరం లేదు. ప్రవేశ పరీక్షలు కానీ ఎన్నికలు కానీ అనుమానాలకు అతీతంగా నిర్వహించలేని దుస్థితి ప్రస్తుతం దేశంలో నెలకొంది. లక్షలాది మంది యువతీ యువకుల భవిష్యత్తును నిర్దేశించే పరీక్షా పత్రాలు ఎన్నోసార్లు లీక్ అయ్యాయి. యూజీసీ నెట్ పరి నెట్ పరీక్ష, నీట్ పీజీ పరీక్షలు లీక్ భయంతో వాయిదా వేశారంటే పరిస్థితి ఎంత దిగజారుడుగా ఉందో అర్థం చేసుకోవచ్చు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ నిర్వహించే పరీక్షలు అనేక పరీక్షల్లో పరీక్షా పత్రాలు గతంలో కూడా లీక్ అయ్యాయి. రెండు వేల ఇరవై రెండు నీట్ పరీక్ష పరీక్ష రాయాల్సిన విద్యార్థుల బదులు ఇతరులు పరీక్ష రాస్తున్నట్లు బట్టబయలైంది. దీనితో సిబిఐ రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక రష్యన్ హ్యాకర్ జీఈ జేఈఈ పరీక్ష సాఫ్ట్వేర్ని హ్యాక్ చేయగలిగారు. పదమూడు భాషల్లో నాలుగు వేల ఐదు వందల కేంద్రాల్లో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు హాజరవుతున్న నీట్ పరీక్షను నిర్వహించడం నిజానికి కత్తి మీద సాము లాంటిదే. ప్రస్తుత పరిస్థితిని అదుపులో తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ పనితీరును పరిశీలించడానికి ఉన్నతాధికారాలు గల కమిటీని నియమించింది. పేపర్ లీక్ చేసేవారి శిక్షలను పెంచడానికి కఠినతరమైన చట్టాన్ని కూడా తీసుకువచ్చింది. నీట్ పరీక్షల్లో మంచి స్కోరు సంపాదించగలిగిన విద్యార్థులకు ప్రభుత్వ వైద్య వైద్య విద్యా సంస్థల్లో తక్కువ ఫీజుకే ప్రవేశం లభిస్తుంది. ప్రైవేటు విద్యా సంస్థల్లో ప్రవేశం పొందిన వారికి పది నుంచి ఇరవై రెట్ల ఫీజు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అక్రమ మార్గాల్లో నీట్ పరీక్షల్లో మంచి స్కోరు సంపాదించే ప్రయత్నాలు విద్యార్థులు వారి తల్లిదండ్రులు చేస్తూనే ఉన్నారు. ఇది ఇలా ఉండగా ఏటా ఇండియా నుంచి దాదాపు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు China, Uzbekistan, Ukraine, Russia, Philippines వంటి దేశాలలో మెడిసిన్ చదవటానికి వలస వెళుతున్నారు. ఇండియాలో ప్రైవేటు కళాశాలలో చదవటం కంటే విదేశాల్లో వైద్య విద్య చౌకగా లభ అభ్యసించవచ్చు. మరికొందరు విద్యార్థులు ఆస్ట్రేలియాకు, మరికొందరు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అక్కడే వైద్య విద్య చదువుకొని ఇక ఆ దేశాల్లోనే స్థిరపడిపోతున్నారు. ఇండియా కళాశాలల్లోనూ ఉద్యోగాల్లోనూ ప్రవేశించడానికి కేంద్రీకృత పరీక్షలు నిర్వహించడం కొత్త కాదు. జేఈఈ, క్యాట్ వంటి పరీక్షలు పెద్దగా సమస్యలు లేకుండా చాలా కాలంగా సమర్థంగా నిర్వహిస్తూనే ఉన్నారు. అమెరికాలో కళాశాలలో ప్రవేశానికి శాట్ పరీక్షను సంవత్సరంలో ఏడు సార్లు నిర్వహిస్తారు. మన దేశంలో ఒకేసారి సంవత్సరానికి ఒకేసారి నిర్వహిస్తారు ఈ పోటీ పరీక్షలు.
ఈ పరీక్ష శాట్ పరీక్షకు దాదాపు ఇరవై లక్షల మంది విద్యార్థులు రాస్తారు. ఈ పరీక్షలు పెద్దగా సమస్యలు లేకుండా నిర్వహించినప్పుడు ఇండియాలో ఎందుకు ఆ పని చేయలేకపోతున్నాము అనే ప్రశ్న ఎవరికి వారు వేసుకోవాలి. ఇండియాలో ప్రతిష్టాత్మకమైన కోర్సుల్లో ప్రవేశం కోసం రెండు సంవత్సరాల కఠోర శిక్షణ సరిపోతుందని అంచనా వేస్తున్నారు. అందువల్లనే కోటా, సికార్, హైదరాబాదులో కోచింగ్ సెంటర్లు పుట్టగొడుగుల్లా పుట్టుకు వస్తున్నాయి. పోటీ పరీక్షలకు వీరిని విద్యార్థులను తీవ్రమైన ఒత్తిడికి గురిచేసి విద్యాభ్యాసం చేస్తున్నారు. వారు ఉండే రూముల్లో ఫ్యాన్లు వంటి వాటిని కూడా తొలగించి వారి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు భయంతో ఫ్యాన్లు వంటి వాటిని కూడా తొలగిస్తున్నారు. దీనిని బట్టి పరి పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నది, విద్యార్థులు ఎంత కష్టపడి చదువుకుంటున్నారు, పరీక్షలు వాయిదా పడటం, పరీక్షలు లీ పేపర్లు లీక్ అవ్వటం వల్ల వారి వారికి వారి కుటుంబాలకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇన్కన్వీనియన్స్, ఈ విషయాలను గమనించి వ్యవహరించాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నది.